నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ అనే Swami Vivekananda Bhavajwala అనే గ్రంథం నుండి ధ్యాన కౌశలం అనే చాప్టర్లో ధ్యానమే అత్యుత్తమం అనే విషయాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ధనం సంపాదించడానికి ప్రజలు వారి సకల శక్తులను, కాలాన్ని, మేధస్సును, శరీరాన్ని, సర్వసా సర్వస్వాన్ని ఎలా వెచ్చిస్తారో ఉదయపు అల్పాహారం తీసుకోవడానికి కూడా వారికి సమయం ఉండదు. తెల్లవారుతూనే పనిచేయడం మొదలు పెడతారు. వారిలో తొంభై శాతం మంది ఆ ప్రయత్నంలోనే మరణిస్తారు. మిగిలిన వారు డబ్బు సంపాదించినా దాన్ని అనుభవించలేరు. ఇదొక అద్భుతమైన విషయం. ధనవంతులవ్వడానికి ప్రయత్నించడాన్ని నేను వ్యతిరేకించను. అది మంచిదే, అభినందనీయమే. కానీ ఎందుకు? అది దేన్ని సూచిస్తోంది? డబ్బు కోసం ఒకరు ఎంత శక్తిని, శ్రమని వెచ్చిస్తున్నారో చూస్తే స్వేచ్ఛ కోసం కూడా అంత మొత్తాన్ని మనం వెచ్చించగలమని సూచిస్తోంది. మనం చనిపోయినప్పుడు ఈ డబ్బును, మిగిలిన వస్తువులన్నింటినీ కూడా వదిలిపెట్టాలని మనకు తెలుసు. కానీ వాటి కోసం మనం ఎంత శక్తిని ఖర్చు పెడుతున్నామో చూడండి. కానీ మనుష్యులమైన మనం ఎప్పటికీ సమసిపోనిదాన్ని, మనతో శాశ్వతంగా ఉండేదాన్ని పొందడం కోసం ఇంతకంటే వెయ్యి రెట్లు ఎక్కువ శ్రమను, శక్తిని వెచ్చించాలి కదా. మన మంచి పనులు, మన ఆధ్యాత్మిక ఉత్కృష్టత, ఇవే మనకు అందరికన్నా గొప్ప స్నేహితులు. మరణం అనంతరం మనల్ని అనుసరించి వచ్చే మిత్రులు. తక్కినవన్నింటినీ శరీరంతో పాటు ఇక్కడే వదిలిపెట్టాలి. ఆదర్శాన్ని అందుకోవాలన్న నిజమైన కోరిక అదే ఒక గొప్ప తొలిమెట్టు. అది ఉంటే మిగిలినవన్నీ సులభంగా వస్తాయి. దీనిని భారతదేశపు మేధస్సు కనిపెట్టింది. భారతదేశంలోని ప్రజలు సత్యాన్వేషణ కోసం ఎంత కష్టమైనా సహిస్తారు. కానీ ఈ పాశ్చాత్య ప్రపంచంలో ఆ సమయంలో స్వామీజీ అక్కడున్నారు. వచ్చిన కష్టం ఏమిటంటే ఇక్కడ ప్రతిదాన్ని తేలికగా తీసుకుంటారు. కానీ గుర్తుంచుకోండి, సత్యాన్వేషణకై చేసే ప్రయత్నమే ఒక గొప్ప గుణపాఠం. ఈ జీవితం మనకి అందించే గొప్ప ప్రయోజనం ఈ పోరాటమే. దాని ద్వారానే ముందుకు సాగిపోతాం. స్వర్గానికి దారి అనేది ఏదైనా ఉంటే అది నరకం ద్వారానే పోతుంది. స్వర్గానికి త్రోవ ఎల్లప్పుడూ నరకం నుంచే. ఎప్పుడైతే ఆత్మ అంటే మనిషి ఒక ఆదర్శం కోసం పరిస్థితులతో పెనుగులాడుతూ మరణిస్తుందో, ఒకసారి కాదు, ఆ మార్గాల్లో వెయ్యి సార్లు మరణిస్తుందో, కానీ దేనికి వెలవకుండా మళ్ళీ మళ్ళీ ఇంకా మళ్ళీ ముందుకు పోవడానికి పోరాడుతుందో, అప్పుడు ఆత్మ ఒక బ్రహ్మాండమైన శక్తిగా వెలువడుతుంది. అంతవరకు తాను అందుకోవాలని ఆరాటపడుతున్న ఆదర్శాన్ని చూసి అట్టహాసం చేస్తుంది. ఎందుకంటే ఆ ఆదర్శం కంటే తానే ఎంతో గొప్పవాణ్ణని ఆ ఆత్మ అంటే మనిషి తెలుసుకుంటుంది.
నేనే అంతాన్ని. నాలోని అంతరాత్మే చిట్ట చివరిది, మరేదీ కాదు. నాలోని అంతరాత్మతో పోల్చగలిగేది ఇంకేదైనా ఉందా? నా అంతరాత్మకు ఒక బుట్టెడు బంగారం ఆదర్శం కాగలదా? కానే కాదు. నా అంతరాత్మే నేను కోరగలిగే అత్యున్నత ఆదర్శం. నా జతతత్వాన్ని తెలుసుకోవడమే నా జీవితానికి ఏకైక ఆదర్శం. సంపూర్ణంగా చెడ్డదైనదేదీ లేదు. దేవుడితో పాటు దయ్యానికి ఈ ప్రపంచంలో స్థానం ఉంది. లేకపోతే అది ఇక్కడ ఉండేది కాదు. నేను ఇప్పుడే చెప్పినట్లు నరకం ద్వారానే మనం స్వర్గానికి వెళ్ళాలి. మన తప్పులకి కూడా ఇక్కడ ఒక స్థానం ఉంది. ముందుకు సాగిపోండి. ఇంతకు ముందు ఏదైనా తప్పులు చేశామని అనుకుంటున్నా సరే వెనక్కి తిరిగి చూడకండి. ఆ తప్పులే చేయకపోతే ఇప్పుడున్న ఈ స్థితికి మీరు చేరుకోగలిగేవారని అనుకుంటున్నారా? మీ తప్పులకు కృతజ్ఞులై ఉండండి. అవన్నీ మీకు తెలియని దేవతలు. బాధలకు ధన్యవాదాలు, ఆనందానికి ధన్యవాదాలు. ఆ రెంటిలో ఏది మీకు ప్రాప్తించినా దాన్ని పట్టించుకోకండి. ఆదర్శాన్ని అంటిపెట్టుకోండి. ముందుకు కదం త్రొక్కండి. ఈ యుద్ధరంగంలో తప్పుల దుమ్మును రేగనివ్వండి. ఈ దుమ్మును తట్టుకోలేని సున్నిత మనస్కులు తమంతట తామే ప్రక్కకు తొలగిపోతారు. కాబట్టి పోరాడాలనే గొప్ప పట్టుదల, జీవితంలోని చిన్న చిన్న విషయాల కోసం మనం చూపే పట్టుదల, సంకల్పం కంటే వంద రెట్లు అధికమైన మహోన్నత సంకల్ప శక్తి ఈ పోరాటానికి కావాలి. మనం వేసే బ్రహ్మాండమైన మొదటి అడుగు ఇదే. ఆ పైన దీనికి తోడుగా తప్పక ధ్యానం చేయాలి. మనకు అవసరమైనది ధ్యానం ఒక్కటే. ధ్యానం చెయ్యండి. అత్యుత్తమమైనది ధ్యానం ఒక్కటే. ధ్యానం చేసే మనస్సు ఒక్కటే ఆధ్యాత్మిక జీవనానికి దగ్గర త్రోవ. దైనందిన జీవితంలోని ఆ ఒక్క సమయంలో మాత్రమే మనం భౌతిక ప్రపంచాన్ని అధిగమించి ఉంటాము. ఆ సమయంలో ఆత్మ తనలో తానుగా ఉంటుంది. భౌతికమైన వాటన్నింటి నుండి విడివడిపోతుంది. ఆ అద్భుతమైన ఆ అంతరాత్మ స్పర్శ పొందుతుంది అంటూ ధ్యానమే అత్యుత్తమం అన్న విషయాన్ని స్వామి వివేకానంద చక్కగా వివరించడం జరిగింది. మనం మరొక అధ్యాయంలో మరొక వీడియో ద్వారా ఓంకార ధ్యానం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.